ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరదలు ముంచెత్తుతున్నాయి. కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. 3 రోజుల్లో సంభవించినటువంటి వివిధ సంఘటనలో 34 మంది ప్రాణాలు కోల్పోయారు.
ఈశాన్య రాష్ట్రాల్లో 4 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావం వల్ల ఎడతెరిపి లేకుండా వానలు పడుతున్నాయి. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మణిపూర్ రాష్ట్రాల్లో అన్ని నదులు, ఉపనదులు, కాలువలు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. పంట పొలాలన్నీ నీట మునిగాయి. అస్సాంలోని ప్రధాన నదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. దీంతో 20కి పైగా జిల్లాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. అస్సాం వ్యాప్తంగా 78,000 మంది నిర్వాసితులయ్యారు. భారీ వర్షాల వల్ల పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ఇప్పటి వరకు వందలాది ఇళ్లు కూలిపోయాయి. గడిచిన 4 రోజుల్లో 34 మంది చనిపోయారు. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం ముఖ్యమంత్రులతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్లో మాట్లాడారు. వరద పరిస్థితులపై ఆరా తీశారు. కేంద్రం నుంచి అవసరమైన సాయం అందిస్తామని తెలిపారు. అస్సోం, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మిజోరాం, నాగాలాండ్, మేఘాలయలకు ఇవాళ రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడతాయని హెచ్చరించింది. దీంతో బిక్కుబిక్కుమంటున్నారు అక్కడి జనం.